మీరెప్పుడైనా ఉత్తర కొరియా గురించి విన్నారా? ప్రపంచంలోనే అత్యంత రహస్యమైన దేశాల్లో ఇది ఒకటి. అక్కడ జరిగే కొన్ని విషయాలు మనకు అసాధారణంగా అనిపించవచ్చు. ఈ వీడియోలో ఉత్తర కొరియా గురించి 20 ఆశ్చర్యకరమైన విషయాలను తెలుగులో తెలుసుకుందాం. పూర్తి వీడియోని చివరి వరకు చూడండి, మీరు ఊహించనివి చాలా ఉన్నాయి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని కూడా లైక్ చేయండి. ఇక వీడియోని స్టార్ట్ చేద్దాం. నంబర్ 1, ఉత్తర కొరియా రాజధాని ప్యాంగ్యాంగ్. ఇది ప్రపంచంలోనే అత్యంత నియంత్రిత నగరాల్లో ఒకటి. నంబర్ 2, ఉత్తర కొరియా దేశాన్ని ఒకే ఒక కుటుంబం 3 తరాలుగా పాలిస్తుంది. అందులో మొదటివారు కిమ్ ఇల్ సంగ్, రెండో వారు కిమ్ జాంగ్ ఇల్, మూడో వారు కిమ్ జాంగ్ ఉన్. నంబర్ 3, ఉత్తర కొరియా ప్రజలకు స్వేచ్ఛ లేదు. వారి జీవితం పూర్తిగా ప్రభుత్వ నియంత్రణలో ఉంటుంది. నంబర్ 4, అక్కడ ఇంటర్నెట్ ఉండదు, కేవలం ప్రభుత్వ ఇంటర్నెట్ మాత్రమే వాడతారు. నంబర్ 5, ఉత్తర కొరియాలో టూరిస్టులపై గైడ్ల నిఘా ఉంటుంది. నంబర్ 6, అక్కడ ప్రజలకు సెల్ ఫోన్లు ఉన్న విదేశాల వాళ్ళతో కాల్ మాట్లాడాలంటే వాళ్ళు చేయలేరు. నంబర్ 7, ఉత్తర కొరియా జనాభాలో చాలామంది ఆర్మీలో ఉంటారు. ఇది మిలిటరీ ప్రాధాన్యత దేశం. నంబర్ 8, ఉత్తర కొరియాలో మహిళల జుట్టు స్టైల్ కూడా ప్రభుత్వం నిర్ణయిస్తుంది. నంబర్ 9, ఉత్తర కొరియాలో విదేశీ సినిమాలు నిషేధం, హాలీవుడ్ సినిమాలు దొరకవు. నంబర్ 10, ఉత్తర కొరియా ప్రజల ఇల్లు కూడా ప్రభుత్వమే కేటాయిస్తుంది. నంబర్ 11, ఉత్తర కొరియాలో బైబుల్ తీసుకురావడం నేరం. నంబర్ 12, ఉత్తర కొరియాలో జీవితకాలం కోసం కొన్ని శిక్షలు అమలు చేస్తారు. చిన్న తప్పుకైనా అక్కడ కఠిన శిక్షలు వేస్తారు. నంబర్ 13, ఉత్తర కొరియాలో సైనిక పరేడ్లు ప్రభుత్వ గర్వపరమైన ప్రదర్శన ఉంటుంది. నంబర్ 14, అక్కడ ప్రజలు కేవలం ప్రభుత్వ టీవీ మాత్రమే చూస్తారు. ఒకే ఒక ఛానల్ మాత్రమే ఉంటుంది. నంబర్ 15, అక్కడ ఉత్తర కొరియా పాఠశాలల్లో చిన్నపిల్లలు నాయకుల చిత్రాలను పూజిస్తారు. నంబర్ 16, ఉత్తర కొరియాలో ఆహార కొరత ఒక సాధారణ విషయం. అక్కడ చాలామంది పోషణ లోపంతో బాధపడుతూ ఉంటారు. నంబర్ 17, ఉత్తర కొరియాలో సెల్ఫీ తీసుకోవడం, రహస్యంగా ఫోటోలు తీయడం నిషేధం. నంబర్ 18, ఉత్తర కొరియా సమాధానంగా యుద్ధానికి సిద్ధంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం అక్కడ సైనిక శిక్షలు జరిపిస్తారు. నంబర్ 19, DMZ అనే భయానకమైన ప్రాంతం దక్షిణ కొరియాలో మధ్యలో ఉంది. నంబర్ 20, ఉత్తర కొరియా ప్రజలు కిమ్ కుటుంబాన్ని దేవుళ్ళలా పూజిస్తారు. సో ఫ్రెండ్స్, ఇవి ఉత్తర కొరియా గురించి ఆసక్తికరమైన విషయాలు. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.